అమ్మాయి అమ్మాయి ఎంకమ్మ, అబ్బాయి లింగయ్య, నేను మీ రామప్పను. పండక్కని మీ ఇంటికి వచ్చాను. ఎక్కడ ఉన్నారు? త్వరగా రండి.
ఇంట్లో ఎవరూ లేరండి, మేము ఆకాశం నుంచి మాట్లాడుతున్నాం అన్నమాట. మీరు చూస్తున్నదే వడ్ల బత్తాలు అన్నమాట. ఆ పక్కన ఉన్నది యాప చెట్టు అన్నమాట. మరా నాలుగు యాపకాయలు తిని గాబులో తలకాయ పెట్టి కొంచెం కుడి తాగండి, సమ్మగా ఉంటది.
ఇదేంటి, ఇంట్లో ఎవరూ లేరంటున్నారు, మరి మాట్లాడేది ఎవరు? అమ్మాయి ఎంకమ్మ, అబ్బాయి లింగయ్య, నేను మీ రామప్పను.
నువ్వు రామపో తిమ్మపో మాకు తెలియదు అన్నమాట. మీరింటున్నదే ఆకాశవాణి వార్తలు అన్నమాట. స్వయం ఆకాశవాణి సంప్రతం వార్తం శవంత్య లింగయ్య నామధేయస్య ఉండెళ్ళు రాళ్ళు వడ్డబత్తాలు నమశకమనే ఇంటి పెంకులు నమశక. ఇక మీరింటికి పోవచ్చా.
ఇదేంటి, ఒకవైపేమో ఎవరూ కనపడటం లేదు, ఇంకోవైపు మాటలు వినిపిస్తున్నాయి. అవి కూడా ఏదో భాషలో ఉన్నాయి. నేను మా వెంకమ్మ ఇంటికే వచ్చానా, లేక ఇంకేదైనా ఇంటికి వెళ్ళానా? అమ్మాయి వెంకమ్మ, ఎక్కడున్నావు తల్లి? త్వరగా రా, ఇక్కడ ఎవరియో వింత మాటలు వినిపిస్తున్నాయి, కొంచెం భయంగా ఉందమ్మా, త్వరగా రా.
ఈ ఊళ్ళో దెయ్యాలు ఉన్నాయన్నమాట. మీరు ఇంకా ఇక్కడే ఉంటే పీక్కొని తింటాయన్నమాట. కింద నుంచి వడ్ల బత్తాలేడు సమ్మగా ఉందన్నమాట. జేహో జేహో ఆల్విత్ర కంపెనీ నమః. యాపకాయ నామధేయస్య లింగయ్య గారి పాద పద్మములకు దండం పెట్టుకోండి.
వామ్మో, ఇక్కడ అంతా మాయమాయగా ఉంది. కొంపదీసి రాకూడని చోటుకు వచ్చానా ఏంది? అమ్మాయి ఎంకమ్మ, ఎంకమ్మ, ఉన్నావా ఇంట్లో?
ఎంతసేపు అయింది వచ్చి? అమ్మ బాగుందా? దీపావళికి వచ్చేటప్పుడు అమ్మని కూడా తీసుకురమ్మని చెప్పాను కదా, ఎందుకు తీసుకురాలేదు? మన ఊరి వాళ్ళంతా బాగున్నారా? ఊరికనే నిల్చోకపోతే నన్ను పిలవచ్చుగా నాన్న. అయినా మీ అల్లుడు గారు ఇక్కడే ఉన్నాడుగా, పలకరించకపోయారా?
మీ అమ్మ మీ అక్క వాళ్ళింటికి వెళ్ళిందమ్మా. అసలే దీపావళి, ఇద్దరం చెరో కూతురింటికి బయలుదేరాము. నేను వచ్చి గంటకు పైగానే అయింది. పిలిచి పిలిచి గొంతంతా నొప్పి పెడుతుంది. అవునమ్మా, ఈ చుట్టుపక్కల దెయ్యాలు భూతాలు ఏమన్నా తిరుగుతున్నాయా? ఇందాకటి నుండి ఎవరిదో గొంతు కంటికి కనపడకుండా నన్ను భయపెడుతుంది. అది ఏం భాషో, ఎక్కడి నుంచి మాట్లాడుతుందో అర్థం కావట్లేదమ్మా. అవును, అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళారు? కనపడటం లేదేమిటి?
ఇక్కడే వడ్ల బస్తాల మీద కూర్చున్నాడు నాన్న. ఏవండి, ఇక మీ వేషాలు తీసేసి ఎవరొచ్చారో చూడండి. మా నాన్నగారు వచ్చారండి. నాన్నతో మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అమ్మో, మామగారు వచ్చిందా? భలే పని అయిందే. అమ్మో, మామగారికి ప్రణామం చేయాలి, లేకపోతే ఆయన మొహంతో చెనబుచ్చుకుంటాడు. గవర్నీలైన రామప్ప బుజ్జికొండ గారికి వామ్మో, మామగారు నట పిలవకూడదు, అట్ట అనకూడదు అన్నమాట, అనకూడదు. రామప్ప గారికి తమరి అల్లుడు గారైన మహాబలుడు ఉండ లింగయ్య గారు ప్రణామం చేసి మాట్లాడుతుండో. ప్రణామాలు ప్రణామాలు. ఇవాళ రోజున మీరు మా ఇంటికి పంచాగేసుకుంటూ వచ్చి మాకు గంపెడు ఆనందం కలిగించినందుకు యాపకాయలు తిన్నంత ఆనందంగా ఉందని సభాముఖంగా తెలియజేయటకు చింతిస్తున్నాము. అమ్మయ్య అమ్మయ్య, ఇప్పుడు మామగారికి ఏం కాదు, నాకు కూడా ఏం కాదు. యాపకాయలు తిన్నంత ఆనందంగా కిలకిలకిల నవ్వుతారు అనమాట.
ఏవండి, నాన్న దీపావళికి మన ఇంటికి వచ్చాడు. మీరు వెంటనే కొట్టుకాడికి వెళ్ళి పిండి వంటలకు కావలసిన సామానులు తీసుకురండి. వచ్చేటప్పుడు ప్రమిదలు కూడా తీసుకురండి. నేను ఈలోపు పూజకు అన్నీ సిద్ధం చేస్తాను. నాన్నారా, మన ఇంట్లోకి పోదాం. అలా లింగయ్య మామ రామప్ప పండుగకని వెంకమ్మ ఇంటికి వచ్చారు. లింగయ్య పిండి వంటలకు కావలసిన సామానుల కోసం కొట్టు దగ్గరకు బయలుదేరారు. కొంత దూరం వెళ్లేసరికి పోలయ్య ఇటువైపే వస్తూ కనిపించాడు.
ఓ బాబు గారు, నేను తమరింటికి బయలుదేరానండి. ఏమన్నా పండగ మామూలు ఇస్తారేమోనని వస్తాను బాబు గారు. ఎంతకో ఎనడు లేనిది ఇవాళ ఎక్కడికో బయలుదేరారు, ఎక్కడికి పోతున్నారండి? నక్కల బండ దగ్గరికి?
పాలయ్య, నా ముందు ఎకసెక్కలు చేస్తున్నావా? నాకు కోపం వచ్చిందంటే నీ రెండు నిమిషాలు పీకి చిచ్చుబుడ్డి కతికిస్తా, దెబ్బకే నువ్వే బాధపడతావు ఎర్రి మొహం. లేకపోతే ఈయన పనిలోకే రాడు, ఈయనకంట పండగ మామూలు ఇయ్యాలంట. నాకు కూడా పండగ మామూలు కావాలరా, ఈరా మరి ఈరా, నాకు కూడా పండగ మామూలు ఈరా, నువ్వు ఈరా ఈరా దొంగ సచ్చినోడా. అసలే మా మామగారు పండగకు వచ్చిండు, ఇప్పుడు ఎట్రా బాగవుతుడా అని నేను తల బాదుకుంటంటే పండగ మామూలు అంట, పండగ మామూలు. అరే పోలయ్య, అది సర్లే కానీ మా ఎంకమ్మ ఏందో అప్పాలు చేస్తుందంటారు ఇయ్యాల, కొట్లోకి పోయి సామాన్ తీసుకురమ్మందిరా. ఒరే పోలయ్య, సామాన్ అంటే ఏం సామాన్ కావాలరా? ఇనప సామానా ఇత్తడి సామానారా? నీ బుజ్జి బుర్రకు ఏమన్నా తెలితే చెప్పరాదురా బుజ్జికొండ.
ఓ ఆ సామానా నాకు బాగా తెలుసు బాబు గారు, అది నాకు బాగా తెలుసు అండి. నిజం బాబు గారు, అమ్ముతాడండి, నాకు అది బాగా తెలుసు బాబు గారు, బాగా తెలుసు అండి, బాగా తెలుసు. ఆ సామాను మనల్లో చెక్కలు పని చేసి ఆయన ఉండగా ఆయన దగ్గర చాలా చెక్క సామాను ఉంది బాబు గారు. ఇంకా పాత సామానుకి పప్పు చెక్క అమ్ముతుడుగా తిరుపతి ఆ తిరుపతి దగ్గర కూడా ఇనప సామాను చాలా ఉంటుంది బాబు గారు. ఇంకా మనూళ్ళో ఇతర బిందెలు అమ్మే ఆయన ఉండగా ఆయన దగ్గర కూడా దగ్గర ఆయన దగ్గర కూడా బోల్డంత సామాను ఉంటుంది బాబు గారు. మన ఎమ్మటే పొయ్యి ఆ సామాన్ అంతా నెత్తిన పెట్టుకుని తెద్దాం పాండి బాబు గారు. అప్పుడు మిమ్మల్ని చూచి అమ్మగారు కిలకిల నవ్వాలే.
ఓ పోలయ్య బాబాయ్, ఇవాళ లింగయ్య గారిని ఎంట పెట్టుకుని ఎక్కడికో పోతున్నావు. ఎక్కడికి బాబాయ్? నక్కల బండకాడికా?
ఏం లేదే మల్లమ్మ, ఎలా పండగగా అమ్మగారు అప్పలు చేస్తుందంట, అందుకనే మా బాబు గారిని సామాన్ తెమ్మని పంపిందంట. ఆ విషయం నాకు బాగా తెలుసు అనుకో, అందుకనే ఆ సామాన్ కోసం చెక్క పని చేసి ఆయన దగ్గరికి పోతానువే. అక్కడైతే బోల్డ్ అంత చెక్క సామాన్ ఉంటుందిగా, తర్వాత ఇనప సామాను కూడా తీసుకొస్తాం. ఏమంటే మల్లమ్మ, కరెక్టే కదా నేను చెప్పింది? కరెక్టే కదా? కరెక్టే కదా?
ఓ పోలయ్య బాబాయ్, వెంకమ్మ గారు చెప్పింది ఆ సామాను కాదు. కొట్టు దగ్గరకు పోయి శనగపిండి, నూనె, పప్పులు, చింతపండు ఇలాంటి సామానులు తెమ్మంది. ఇంకా నయం, సమయానికి నేను రాకపోతే పాపం లింగయ్య గారితోని ఇనుప సామానులు మోపించేవాడివి. సరేలే బాబాయ్, నేను పోతున్నా, నాకు చాలా పనుంది.
ఎరా పోలే దొంగ సచ్చినోడా, ఏదో పెద్ద ఎరగేసిన లాగా ఆయన తెలిసినట్టుగా ఇనప సామాను ఇత్తడి సామాను అంటే ఇంకాసేపు ఉంటే మల్లమ్మ చెప్పినట్టు నా చేత ఇనప కడ్డీలు మోయించోడి గారు తెంగర సచ్చినోడా. అసలు నీ పని ఎట్టా కాదురా, ఇవాళ ఇంటికి పద, నీకుందులే నీకుందులే ఇవాళ ఇంటికి పద.
అలా లింగయ్య వెంకమ్మ చెప్పినట్టుగా కొట్టు దగ్గర నుంచి సామాను తెచ్చాడు. అది చూసి వెంకమ్మ చాలా సంతోషించింది. పోలయ్య ఇంటికి వెళ్ళి అన్నం తిని వస్తానని వెళ్ళాడు.
వచ్చే ఎంకమ్మో, నువ్వు చెప్పినట్టు ఎంతో కట్టపడి ఎన్నో అడవులు దాటి పులులు సింహాలను మట్టు పెట్టి చివరికి ఇదిగో ఈ శనగపిండి, ఆ కళాయిలోకి నూనె, ఆ బొచ్చులోకి అతికించుకోవడానికి చింతపండు అన్ని తెచ్చానా. తీసుకో, తీసుకుపోయి కామాక్షి గారితో వ్యవహారాలు పెట్టుకుంటా ఆ పచ్చులు మొత్తం మాడగొట్టు. నువ్వు నా బుజ్జుకొండవే, నేను చూస్తుంటే భలే కనిపిస్తుందే.
ఏమండోయ్, మీకు విషయం చెప్పాలి. మా నాన్న ఈ దీపావళి పండుగకు బోలెడన్ని టపాసులు తీసుకొచ్చాడు. అవన్నీ మీరే కాల్చాలట. వెళ్ళండి, ఇంటి వెనకాల మా నాన్న టపాసులు ఎండబెడుతున్నాడు, ఒకసారి వెళ్ళి చూడండి. టపాసులు అనగానే లింగయ్య గుండె దడదడలాడింది. చాలా బాంబులు తీసుకొచ్చాడట, అవన్నీ తానే కాల్చాలట. ఇప్పుడెలా కాల్చకపోతే మామయ్య దగ్గర పరువు పోతుంది. ఇలా ఆలోచించుకుంటూ అసలేం టపాసులు తెచ్చాడోనని ఇంటి వెనుకకు వెళ్ళాడు.
అక్కడ అడుగు అడుగున్నర పొడవున పెద్ద పెద్ద బాంబులు, ఇంకా కొత్త రకం మందుగుండు సామాగ్రి రామప్ప ఎండబెడుతున్నాడు. వణుక్కుంటూనే లింగయ్య దగ్గరకు వెళ్ళాడు.
రావయ్యా అల్లుడు గారు, రండి. చూశారా, మీ సామర్థ్యానికి తగ్గట్టుగా పట్నం వెళ్ళి ఎన్నో దుకాణాలు తిరిగి కొత్త రకం బాంబులు తీసుకువచ్చాను. చూడు, ఒక్కొక్కటి మనిషి పొడవునున్నాయి. నువ్వు వీటిని కాలుస్తుంటే ఈ చుట్టుపక్కల ప్రజలందరూ నీకు జేజేలు పలకాలి. అది చూసి నేను ఆనందించాలి. చెప్పండి అల్లుడు గారు, ఇవి మీకు పూచిక పళ్ళతో సమానం. కావాలంటే పట్నం వెళ్ళి ఇంకా పెద్ద పెద్ద బాంబులు తీసుకురమ్మంటారా? నా అల్లుడి కళ్ళలో ఆనందం కోసం ఎకరం పొలమైనా అమ్ముతాను.
రామప్ప అలా చెప్పేసరికి లింగయ్య గుండె జారిపోయింది. ఉన్న బాంబులను చూస్తేనే వణుకు పుడుతుంది. పట్నం వెళ్ళి ఇంకా తెస్తా అనేసరికి లింగయ్యకు చెమటలు పట్టి వెంటనే ఇంట్లోకి వచ్చి భార్య వెంకమ్మతో తన బాధ చెప్పుకున్నాడు.
ఓ అంకమ్మో, మీ నాన్నేందే ఇంతంతలా బాంబులు తీసుకొచ్చిండో, ఒక్కొక్కటి నాలా ఉన్నాయే. అవన్నీ నేను కాలవాలంటున్నా, నేను కాలుతంటే ఊళ్ళో నాకు జేజేలు పలకాలంటున్నా. వామ్మో, ఇవాళ నాకు మూడినట్టుందే, నీ తాళి తెగిపోద్దో ఏమోనే. ఏదన్నా ఒకటి చేసి నన్ను మామగారి బారి నుండి కాపాడవే, లేకపోతే నన్ను మా పుట్టింటికి పొమ్మంటావానే. అట్ట ముమ్మని కూకోపోతే ఏదైనా మాట్లాడొచ్చు కదనే బుజ్జికొండ.
మీరేం భయపడమాకండి, అందుకు నేను ఒక ఉపాయం ఆలోచించాను. ఇప్పుడు మా నాన్న బాంబులు బాగా పేలాలని వాటిని ఎండబెడుతున్నాడు. మీరు వెళ్ళి ఆయన్ను ఎలాగైనా అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళండి. నేను వెంటనే బాంబులన్నిటినీ నీటిలో తడుపుతా. అప్పుడు అవి ఇక పేలవు. మీరు ఎంచక్కా నిర్భయంగా వాటిని ముట్టించుకోవచ్చు. ఎలాగుందండి నా ఆలోచన?
అమ్మో అమ్మో, ఎంత గొప్ప బుర్రనిదే నీదంతా అచ్చం నా పోలికనే, నువ్వు నా బుజ్జుకొండవే. అమ్మయ్యా, ఇక నన్ను ఏ బాంబు ఏం చేయలేదన్నమాట. ఇప్పుడు నాకేం భయం లేదు, మా ఎంకమ్మ అన్ని చూసుకుంటది. వచ్చే ఎంకమ్మ, నేను వెళ్ళి మామగారికి నాలుగు ఎంత మాటలు చెప్పి బయటికి తీసిపోతా, గానీ నువ్వు మన ఆలోచన ప్రకారం ఆ పని చెయ్యా, సరేనా? అమ్మయ్యా, నాకేం కాదు నాకేం కాదు. మామగారు మామగారు వస్తుందండి, అక్కడే ఉండండి, మీ ముక్కు భలే కొడతండి.
అలా వెంకమ్మ బాంబులు తడిపి పేలకుండా చేస్తా అని ఉపాయం చెప్పేసరికి లింగయ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే బయటకు వచ్చి వడ్ల బస్తాలెక్కి కొద్దిసేపు జారాడు. మామ రామప్పను మభ్యపెట్టి టపాసుల దగ్గర నుంచి వేరు చేయడానికి ఇంటి వెనుకకు వెళ్ళాడు.
రండి అల్లుడు గారు, మీకోసం అంతా సిద్ధం చేశాను. ఇదిగో ఈ బాంబును చూడండి, బాగా వేడెక్కి ఎప్పుడెప్పుడు పేల్దామా అని మీకోసం ఎదురు చూస్తున్నది. ఇవాళ నా అల్లుడు బాంబులను గాల్లోకి ఎగరేసి కాలవటం నేను నా కల్లారా చూడాలి. అల్లుడు గారు, ఇది నా కోరిక, దీన్ని తీర్చడం మీ బాధ్యత.
అల్లుడు గారు నమ, మీరే చిన్నపుచ్చుకోకండి మామగారు. నేను మొన్న మధ్య అలా ఊరు బయటకి పిల్లగాలి కోసమని ఒట్టికి నేను పోయాను అన్నమాట.
అక్కడ ఒక పెద్ద పులి వచ్చింది మాంగారు. అప్పుడు నేను చేయి కింద పెట్టి ఉండేళ్ళు పట్టుకున్నా, అంతే. ఆ దెబ్బకే భయపడి నా దగ్గరకు వచ్చి ఈ బొగ్గు నాకు ముద్ద, ఈ బొగ్గు నాకు ముద్దు పెట్టి వెళ్ళిపోయింది మామగారు. మీరేం కొత్త కొత్తలు ఆడమాకండి, నేను కూడా మీకోసం అన్ని సిద్ధం చేశాను అన్నమాట. ఇవాళ బాంబులతో నా యుద్ధం అన్నమాట. మాంగారు మాంగారు మనం ఒకసారి అట్ట యాప చెట్టు దగ్గరికి పోదా రండి, అక్కడ దానికి తలకాయ కుద్దుకుందాం. యాపకాయలు కూడా ఉంటాయి మాంగారా, పైనుంచి నెత్తి మీద యాపకాయలు పడుతుంటే భలే సామగా ఉంటుంది మాంగారా. రండి మాంగారా, యాపకాయలు తిందాం రండి రండి మాంగారా.
అలా లింగయ్య మామ రామప్పకు మాయమాటలు చెప్పి బజారుకు తీసుకుపోయాడు. ఇంతలో అనుకున్నట్టుగా భార్య వెంకమ్మ వెనక నుంచి వచ్చి టపాసులన్నిటినీ పేలకుండా నీళ్లలో తడిపేసింది. కొంతసేపటికి పోలయ్య టపాసులన్నీ మెడలో వేసుకుని లింగయ్య ఇంటికి వచ్చాడు.
ఓ బాబు గారు ఎక్కడున్నారండి? బాబు గారు ఎక్కడున్నారు? బాబు గారు తొందర రండి బాబు గారు, మీకోసం ఓబులేసి కొట్లో నుంచి టపాసులు కొట్టకొచ్చిన. పెద్ద పెద్ద బాంబులు భలే ఉన్నాయి బాబు గారు, మడిచి పొడుగులు ఉన్నాయి బాబు గారు. ఇయ్యా ఇవన్నీ పట్నం నుంచి తీసుకొచ్చి వాడు ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతుంది బాబు గారు. నేను చప్పుడు కాకుండా పోయి వెనక నుంచి ఇవన్నీ కొట్టుకొని వచ్చింది బాబు గారు. ఇవన్నీ మీరు పేలవండి బాబు గారు, ఇవాళ మీరు ఒంటి చేత్తో ఇవన్నీ పేలవాలి బాబు గారు. ఏందబ్బా బాబు గారు ఎంత పిలిచినా పలకటం లేదో. మా పులి ఎటుపోయిండబ్బా? వడ్ల బత్తాల మీద లేడు, ఈ ఆపు చెట్టు మీద కూడా లేడుగా, ఇంటి మీద కూడా లేడు. మరి ఎటుపోయిండబ్బా? ఇంటి వెనక గనక పోయిండా ఏందా? ఒకసారి పోయి చూద్దాం. బాబు గారు, ఓ బాబు గారు.
అలా పోలయ్య లింగయ్య కోసం ఇంటి వెనక్కు వెళ్ళాడు. అక్కడ నీళ్లలో తడిపేసిన బాంబులు కనిపించాయి.
అమ్మో, ఇదేంది? మా బాబు గారు ఎంతో కట్టపడి తెచ్చుకున్న బాంబులన్నీ మొత్తం తడిసిపోయి ఉన్నాయిగా. ఏమన్నా కోతిగట్ట వచ్చి ఇలా చేసిందా ఏందా? ఓ అమ్మో, దాని పనే ఏముంటది. ఈ గాబు కూడా పక్కనే ఉందిగా, దాంట్లో గబక్కన దూకి మొత్తం తడిపేసి ఉంటది, మొత్తం తడిపేసి ఉంటది. ఓ అమ్మో, ఇప్పుడు ఎట్టా ఇలా బాంబులు పేలకపోతే మా బాబు గారికి ఊళ్ళో ఎంత అవమానం. ఓ అమ్మో, మా బాబు గారికి అట్ట జరగటానికి ఇల్లేదు. తడిచిన బాంబులు తీసేసి నా దగ్గర ఉన్న మంచి మంచి బాంబులు పెడతా ఇందులో. ఇవాళ మా బాబు గారి కళ్ళల్లో ఆనందం చూడాలా. ఆ అట్టయితేనే మా బాబు గారికి ఊళ్ళో పరువు నిలబడుద్ది అనమాట. అంతే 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 అంతే, నాకు తెలుసు నాకు తెలుసు. అమ్మమ్మ అంతే అంతే అంతే.
అలా పోలయ్య అక్కడున్న బాంబులను కోతి వచ్చి తడిపేసిందని భావించి వాటిని తీసివేసి తన మెడలో ఉన్న టపాసులను బాంబులను అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. సాయంత్రం అయింది. ఊళ్ళో వాళ్ళంతా బాణాసంచా కాలుస్తున్నారు. లింగయ్య కూడా అవన్నీ తడిసిపోయినవి పేలవు అనుకుంటూ బాంబులు కాల్చడానికి సిద్ధమైనాడు.
ఆ అందరూ తప్పుకండి. ఇప్పుడు ఈ కండల వీరుడు సింహాన్ని ఒంటి చేత్తో మట్టపెట్టిన శివంగి బాంబులు ఒంటి చేత్తో కాల వాడుతున్నాడు అనమాట. అందరూ అట్నే గుడ్లప్పకిచ్చి చూడండి, ఎందుకంటే ఇలాంటి సుందర దృశ్యం మీరు ఎప్పుడూ చూడలేరు అన్నమాట. వామ్మో, ఇప్పుడు కొద్దిసేపు వ్యాయామం చేయాలి. వ్యాయామం ఒకటి రెండు మూడు నాలుగు. అమ్మయ్య అమ్మయ్య, ఇప్పుడు శక్తి అంతా వచ్చిందనమాట. నా ఒంటికి శక్తి అంతా వచ్చిందనమాట. ఇప్పుడు తాత ముత్తాతలకు కూడా ఒకసారి పెనామం చేయాలి. పెనాము గవర్నీలైన సుందర రూపులైన తాతగారికి మరి ముత్తాత గారికి, నన్ను కానీ ఇక్కడ పడేసిన తండ్రి గారికి మీ ఉండే లింగ పనామం చేస్తున్నాడు పనాము. మరి ఇవాళ రోజున మామగారైన రామప్ప గారు నన్ను తుదముట్టించడానికి ఏవో మందుగుండు సామాగ్రి తీసుకొచ్చిండు కాబట్టి నా యందు దయవించి వాటిని ఎదుర్కొనే శక్తిని ప్రసాదించి ఎంకమ్మ గారి తాలిబొట్టును కాపాడమని ప్రార్థన. అమ్మయ్య అమ్మయ్య, ఇప్పుడు నాకేం కాదనమాట, నాకేం కాదు. అరే పోలయు, బాంబులు కాలటం ఎలాగో నన్ను చూసి నేర్చుకోరా. ఇటువంటి అద్భుతమైన సన్నివేశం నీకెక్కడ దొరకదురా. కాలుతున్నానండి, కాలుతున్నాను, కాలుతున్నా. అందరూ ఇటే చూడండి. మామయ్య గారు, ఎంకమ్మ గారు, పోలయ్య దొంగ చచ్చినోడా కళ్ళర్పకుండా ఇటే చూడండి. కాలుతున్నాను, కాలుతున్నాను, కాలుతున్నానండి. తాతగారు, ముత్తాత గారు అందరూ నన్ను ఆశీర్వదించండి. కాలుతున్నాను, కాలం పోతున్నాను, కాలం పోతున్నాను. అట్టే చూడండి.
కాల్వండి బాబు గారు, కాల్వండి. బాంబులు కాలవటంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఈ ప్రపంచంలోనే ఎవరు లేరు బాబు గారు. అదే అదే అదే, ఇంకా ఇంకా దగ్గర పోండి బాబు గారు, ఇంకా దగ్గర పోండి, ఇంకా ముట్టుకోలేదండి, ముట్టుకోలేదు ముట్టుకోలే. ఇంకొంచెం దగ్గర బాబు గారు, ఇంకొంచెం ఇంకొంచెం, అట్టనే అట్టనే అట్టనే, ముట్టేయండి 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 ముట్టేయండి. బాబు గారు ఇంక ముట్టుకోలేదు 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 ముట్టుకోలేదు. కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. అంతే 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 అంతే. అది పట్టుకొని దాని దగ్గరికి ఆ భుజమూడ దగ్గరికి పోండి పోండి. దాన్ని ముట్టండి ముట్టండి ముట్టండి, అట్నే అట్నే. ఇంకా ముట్టుకోలేదు, ఇంక ముట్టుకోలేదు బాబు గారు, ఇంక ముట్టుకోలేదు. ఎవరు భయపడమాకండి, మా బాబు గారు పులి, మా బాబు గారు ముట్టించిందంటే అందరికీ గుండె దడదడలాడుద్ది. అందరు గుండె గట్టి పట్టుకోండి పట్టుకోండి. బాబు గారు కాలుతాండు, బాబు గారు కాలుతాండు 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 బాబు గారు బాబు గారు. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళండి, ఇంకొంచెం దగ్గరికి. అట్నే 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 ముట్టేయండి ముట్టేయండి. అమ్మ బాబు గారు పేలింది పేలింది బాబు గారు పేలింది పేలింది. కొంచెం వెనక్కండి వెనక్కండి వెనక్కండి.
అలా పోలయ్య వామ్మో బాబుగారు అని పెద్దగా అరిచేసరికి అంతలోనే బాంబు పెద్దగా పేలిన శబ్దం వచ్చేసరికి ఉలిక్కిపడి భయంతో ఇంట్లోకి ఉరకబోయాడు. కాళ్ళు మెలికలు పడి బొక్కబోర్లా పడ్డాడు.
వెంటనే అందరూ కలిసి లింగయ్యను లోపలికి తీసుకుపోయి మంచం మీద పడుకోబెట్టారు.
ఓసే అంకమ్మ, బాంబుల మీద నీళ్లు పోసినట్టివి, అవి పేలవని అంటివి. ఇప్పుడు చూడు మొహం మీద పేలి గుండె అంత దరదరలాడుతుందా. వామ్మో, నీ మాటలు నమ్మి ఆ బాంబుల్లో నా ముక్కు మీద పెట్టుకొని పేల్దాం అనుకున్నా. వామ్మో, అదే కనుక జరిగితే నీ తాలిబొట్టు పుసుక్కుని తెగిపోయేది. వామ్మో, తలుచుకుంటున్న కింద అంతా వణుకు పడుతుందా. ఓ బాబు గారు, అదే ఆ పని చేసింది మేనం బాబు గారు. ఇందాక నేను ఓబ్లేస్ కొట్లో నుంచో మీకోసం అని పెద్ద పెద్ద బాంబులు కొట్టుకొని వచ్చిన. అప్పుడు ఇంటికాడ మీరు లేకపోతే వెనక్కి పోయినా. ఇంటి వెనక మీరు అక్కడ అన్ని బాంబులన్నీ పెట్టారుగా, అవన్నీ కూతొచ్చి తడిపేసింది బాబు గారు. అప్పుడు ఎమ్మటే నేనేం చేసినంటే, అప్పుడు నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది బాబు గారు. వాటన్నిటినీ పక్కనెట్టి నా దగ్గర ఉన్న బాంబులన్నీ అక్కడ పెట్టిన బాబు గారు, ఎండలో పెట్టిన. అప్పటికే ఈ ఎండ బాగా వస్తుంది బాబు గారు, దాంతోనే ఇంకా బాగా ఏడెక్కి ఇప్పుడు పేలింది అన్నమాట బాబు గారు. ఆ బాంబులే బాబు గారు, ఆ బాంబులే భలే పేలి కదా బాబు గారు, భలే పేలి అండి, భలే పేలి. అమ్మో నాకు తెలియదు, నాకు తెలియదు బాబు గారు, నాకు తెలియదు. అదే అదే ఓబులేసి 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 దగ్గర తెచ్చినాడు ఓబులేసి. నాకు అమ్మో అమ్మ నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు బాబు గారు. ఒరే దొంగ సచ్చినోడా, నువ్వెక్కడ దొరికినారు నా పానానికి? నేనేదో మామగారి బారి నుంచి తప్పించుకుందాం అనుకుంటే నువ్వు వచ్చి మొత్తం చెడగొట్టినావు కదరా దొంగ సచ్చినోడా. నీ సంగతి ఇయ్యాలి కాదురా, ఇయ్యాలి కాదు, నొప్పులు దాకనే చెప్తా నీ సంగతి. నొప్పులు తగ్గిన తర్వాత నీ సంగతి చెప్తారా, చెప్తారా నీ సంగతి చెప్తా చెప్తా.